ఇళ్ల పట్టాలు ఇవ్వకపోతే ఎన్నికలలో పోటీ చేయమని చెప్పడం జరిగిందని, ఇళ్ల పట్టాలతో పాటు దంపతులకు వస్త్రాలు కూడా పెట్టి ఇళ్లు పట్టాలు ఇస్తున్నామని ongole ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి అన్నారు. ongole నగరంలో ఇళ్ల పట్టాల పంపిణీ ఒక పండుగ వాతావరణం నెలకొంది. 22, 25, 26 డివిజన్ పరిధిలో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమానికి బాలినేని శ్రీనివాసరెడ్డి మరియు ఆయన సతీమణి బాలినేని శచీదేవి హాజరై పట్టాలు అందజేశారు. 9 నెలల్లో అన్ని వస్తువులతో కూడిన టౌన్షిప్ ఏర్పాటు చేస్తామని బాలినేని తెలిపారు. పట్టాలు ఇస్తుంటే టీడీపీ నాయకులు ఓర్చుకోలేకపోతున్నారని పేర్కొన్నారు. ఇళ్ల పట్టాలు ఇవ్వలేరని టీడీపీ నాయకులు ఆరోపణలు చేశారని, ఇప్పుడు చేసి చూపిస్తుంటే చాలా దూరంలో ఇస్తున్నారని, ఇవి దొంగ పట్టాలని టీడీపీ మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆరోపించడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. ఇవి దొంగ పట్టాలు అని నిరూపిస్తే నేను రాజకీయాల నుండి తప్పుకుంటానని, ఇవి ఒరిజినల్ పట్టాలు అయితే నువ్వు రాజకీయాల నుండి తప్పుకుంటావా అని సవాల్ విసిరారు. మీ 5 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఒక్క పట్టా అన్నా ఇచ్చారా అని ప్రశ్నించారు.
అవును, 15 నిమిషాల్లో చెప్తారన్న.
గుండా గౌరవ కుటుంబ గారు,
పాతకోట పద్మ గారు, షేక్ అన్వర్ గారు,
5 5 5 ఇచ్చేసి అధికారులు మిమ్మల్ని మళ్ళీ అటు చేయకుండా మా ఫ్యామిలీ మీ అందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేపట్టామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఈ పట్టాల విషయంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవడం జరిగింది. గత 2 సంవత్సరాల క్రితం 25,000 మందికి పట్టాలు ఇవ్వాలని చెప్పి అన్ని వార్డులో సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు అందరూ కూడా వెరిఫికేషన్ చేసి మాకు లిస్ట్ ఇస్తే ఆ లిస్టు ప్రకారం పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము ఎర్రగడ్డ దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే 700 ఎకరాలు, మధుబాపేటలో 700 ఎకరాలు, మరి 700 ఎకరాలు తీసుకొని గవర్నమెంట్ ల్యాండ్ మీ అందరూ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి గత 2 సంవత్సరాల క్రితం చేస్తే అది పట్టాలు ఇవ్వడానికి లేదు, అది మైనింగ్కి సంబంధించిందని చెప్పి కోర్టులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడ్డవేసి దాన్ని ఇప్పుడు కూడా కోర్టు నడుస్తూ ఉంది. కానీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి నేను, సార్ మనం వాళ్ళు కోర్టులో వేశారు, మనం వేరే స్థలాలలో ఇచ్చి మాట నిలబెట్టుకోవాలంటే ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, గవర్నమెంట్ ల్యాండ్ చుట్టుపక్కల లేదు కదా, అంత 500 ఎకరాలు కావాలంటే గవర్నమెంట్ ల్యాండ్ లేదు కదా, కొనిచ్చన్నా ఇద్దామని చెప్పి 500 ఎకరాలు కొని 230 కోట్లతో కొని ఈ రోజు మీకు పట్టాలు ఇస్తున్నామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్న దాకేమన్నారు, 230 కోట్లు ఎప్పటికి ఇవ్వాలి సీఎం, పట్టాలు రావు, మరి కావాలని చెప్తున్నారు అని చెప్పి అన్నారు. నేను అప్పుడు చెప్పాను, నేను పేపర్లో వాళ్ళ పేపర్ ఆంధ్రజ్యోతి వాళ్ళు ఓడగొడతా ఉన్నారు. నేను ఏదైతే చెప్పాను మీటింగ్లో, నేను పట్టాలు ఇవ్వలేకపోతే మళ్ళా పోటీ చేయనని చెప్పి నేను సభ ఆ రోజు చెప్పడం జరిగింది. నేను పట్టాలు తీసుకొచ్చి ఈరోజు పోటీ చేస్తున్నానని చెప్పి ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నాను. మరి డబ్బులు వచ్చిన తర్వాత మళ్ళా కూడా వాళ్ళు ఈ పట్టాలు వేయలేరు అన్నారు, టైం లేదు అని అన్నారు. కానీ నేను పట్టాలకు ఇవ్వటం కాదు, రిజిస్ట్రేషన్ చేసి ఇస్తామని చెప్పి, రిజిస్ట్రేషన్ మీకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరు కూడా మీరు సచివాలయం పోయి మీరు తంబేసి రిజిస్ట్రేషన్ చేసుకునే సంగతి కరెక్టా కాదా అని అడుగుతా ఉన్నాం. ఎప్పుడైనా మేమందరూ కూడా రాత్రి మగులు సచివాలయ సిబ్బంది విఆర్ఓని జిల్లాలో ఉన్న విఆర్ఓలు అందరూ పిలిపించి రాత్రి మగలు కష్టపడి మేము సర్వర్లు పనిచేయకపోయినా మరి ఎట్లా ఒకటి కష్టపడి ఈ రోజు పట్టాలన్నీ తయారు చేసి మీకు రిజిస్టర్ చేసి ఇస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో పట్టాలు ఎలా అంటే ఎంఆర్ఓ సంబంధం పెట్టి కాగితం ఇచ్చేవాళ్ళు. ఆ పట్టాలు తీసుకొని మనం మన ఇల్లు కట్టుకోలేకుండా కొన్ని రోజులు ఆగితే ఇంకా వేరే వాళ్ళు దొంగ పట్టాలు తీసుకొచ్చి ఇది మా స్థలం అని చెప్పి తీసుకొచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఆ పరిస్థితి రాకుండా రిజిస్టర్ చేసి ఇస్తున్నాం. మీ జీవితకాలం మీ పేరు మీద ఉంటుందని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఎవరు కూడా వచ్చి మాది అని చెప్పే అవకాశం లేకుండా మీ సొంతంగా మీ పేరు మీద ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ పట్టాలు కొంతమంది మన వాళ్ళ మనుషులను బట్టి ఆయన ప్రచారం చేస్తున్నాడు, ఈ దొంగ పట్టాలంట. నేను నిన్ను అడుగుతున్నా, ఆయన్ని జవాబు నిన్ను అడుగుతున్నా, ఇది దొంగ పట్టాలు అనేంటి? అది కనుక ఈ దొంగ పట్టాలు అయితే నేను రాజకీయాల నుంచి విరమించుకుంటా, అదే నిజమైన పట్టాలైతే నువ్వు రాజకీయాల నుంచి విరమించుకుంటావా అని అడుగుతున్నా. నువ్వు సిద్ధంగా ఉన్నావా అని అడుగుతా ఉన్నా. అబద్ధాలు మాట్లాడి మోసం చేసి ప్రజలను ఇంకా ఇబ్బంది పెట్టాలని చూస్తాం ఎంతవరకు నేను అడుగుతా ఉన్నా. సరే, ఈ దొంగ పట్టాలు లేకపోతే మళ్ళా కోర్టులు ఎందుకు వేశారు? మళ్ళా కోర్టుకు వేశారండి. ఈ రోజు కూడా వాయిదా జరిగింది, మళ్ళా కోర్టుకు వేశాడు. అంటే పేదలకు ఇల్లు స్థలాలు ఇవ్వకూడదా? ఇదెక్కడ మళ్ళీ వారు ఈరోజు కోర్టు జడ్జి దగ్గర ఏం చెప్తారు? పేదవాళ్ళకి ఇవ్వటం లేదు, డబ్బున్న వాళ్ళకి ఇస్తున్నామంట, అది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఇస్తున్నామంట. ఇక్కడ అందరూ వైఎస్ఆర్ పార్టీ అయినా అన్ని పార్టీలు ఎవరు ఒక పార్టీ అని చూడలేదు మేము. అక్కడ అధికారులు ఎవరు అర్హులు ఉన్నారో ఎవరు లేదు అన్నారో వాళ్ళకి ఇవ్వమని చెప్పాము తప్ప ఎక్కడ కూడా పార్టీ అనేది నేను ఎక్కడ కూడా చూడలేదు కూడా సభగా తెలియజేసుకుంటా ఉన్నాను. అందరికీ ప్రతి ఒక్కరికి పేదవాళ్ళందరూ రావాలి అనే ఉద్దేశంతో ఇచ్చాం. మరి చాలా మంది ఆర్యవైశ్యులు కూడా ఇచ్చారు అన్నారు, ఆర్యవైశ్యులు డబ్బున్న వాళ్ళు అన్నారు. ఏ పేదవాళ్ళు ఆర్యవైశ్యులా? ఏం మాట్లాడతారండి ఈ రకంగా? మరి ఈ రకంగా చేసి ఎన్ని ఇబ్బంది పెట్టినా కూడా అది డబ్బులు పెట్టి కొనిచ్చిన స్థలం కోర్టులో కూడా ఎవ్వరు ఎక్కడ కూడా చల్లదు, ఏమి కూడా మనకి ఇబ్బంది లేకుండా చేశామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అంటాడు ఇంకో మాట అంటాడు, ఇప్పుడు దూరంగా ఇచ్చారు స్థలం అని. ఏమో నువ్వు టిడ్కో అవసరం మీ ఇంటి పక్కన కట్టారా? నేను అడుగుతా ఉన్నా, టిడ్కో హౌస్ ఎక్కడ కట్టాడు? అక్కడ కొత్తపట్నం మండలంలో కట్టాడు. ఒంగోలు టౌన్లో సంబంధించి డబ్బులు 70,000, 50,000, 25,000 కలెక్ట్ చేసి 16,000 మంది దగ్గర కలెక్ట్ చేసి 4,000 ఇల్లు కట్టి మిగతా 12,000కి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా మభ్యపెట్టి మోసం చేసినట్టు వ్యక్తి నువ్వు. మేము ఎప్పుడు మాట్లాడిన ఇటువంటి, కానీ వాళ్ళు చేసే మాటల వల్ల మేము మాట్లాడుతూ ఉన్నా. ఆ టిడ్కో స్థలం కొత్తపట్నం ఉండబట్టారు. ఇప్పుడు ఇచ్చే స్థలం కార్పొరేషన్ పరిధిలోనే మేము స్థలం ఇస్తున్నామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోనే. అంటే ఎవరి దగ్గర ఇచ్చాడు ఇప్పుడు స్థలం? మీ దగ్గర ఇచ్చావా, నువ్వు దగ్గర ఇచ్చావా? కార్పొరేషన్లో ఇస్తున్న స్థలం.
మరి ఒకటి మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీకు రేపు మీకు ఈరోజు పట్టాలు ఇచ్చిన తర్వాత ఏ రోజైనా మీరు ఇల్లు కట్టు మొదలు పెట్టుకోవచ్చు. మీకు స్థలం చూపిస్తారు, మీ హౌసింగ్ బోర్డు వాళ్ళు మీకు స్థలం చూపించి దాని మీద మీకు నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారం మీరు ఇల్లు కట్టుకునేదానికి రేపైనా మొదలు పెట్టుకోవచ్చు అని కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం మీరు సొంతంగా ఇల్లు కట్టుకుంటే ప్రభుత్వం 1,85,000 డబ్బులు, ఇసుక 40,000 సంబంధించిన ఇసుక ఫ్రీగా, అలాగే సిమెంట్ కూడా బయట ఉన్న రేటుకి సగం ధరకే సిమెంట్, ఇటుక కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అక్కడ పోయి మేము ఎక్కడ కట్టుకుంటామని రోజు పోయి మేము ఎక్కడ చేసుకోవటం మాకు ఇబ్బంది కదా అని ఎవరన్నా అనుకుంటే మీ ఇల్లు మొత్తం కూడా ప్రభుత్వం కట్టించిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మీకు డబ్బు భారం లేకుండా ఈరోజు మీకు ఇల్లు కట్టించే కార్యక్రమం చేపడుతున్నాం. దానికి సంబంధించి మీకు ఇల్లు కట్టడం కాదు, అక్కడ దాదాపు 250 కోట్లతోటి అక్కడ వాటర్ ట్యాంకులు, కరెంటు, రోడ్లు, అక్కడ స్కూళ్ళు, స్కూల్స్, అలాగే పార్కు, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు. ఇట్లా గాంధీనగర్లో మరి గాంధీ రోడ్లో ఇంత చిన్న రోడ్లు కాదు, పెద్ద రోడ్లు ఉన్నాయి. అలా గాంధీ రోడ్లో ఏమైనా పెద్ద రోడ్లు వేయాలంటే మన సోదరులు బాగుపడతారు కాబట్టి నేను ఎప్పుడు దీన్ని కోల్పోవాలా. కాబట్టి పెద్ద రోడ్లు వేయటం జరుగుతుంది. అన్ని కూడా అన్ని ఫెసిలిటీస్ తోటి అక్కడ అన్ని మీకు ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ఆ రోజు చెప్పాను నేను 2-3 మీటింగ్లో, నేను పట్టాలు ఇచ్చేటప్పుడు మా అక్క చెల్లెమ్మలకి చీరలు పెడతానని చెప్పన్నా. నేను ఆ మాట మీటింగ్లో చెప్పిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఏమి నువ్వు చీరలు పెడుతున్నావు అంట కదా అండి మా ఆవిడ. నువ్వు చీరలు పెట్టడం కరెక్ట్ కాదు, దంపతులకి బట్టలు పెట్టాలని చెప్పింది. ఒక ఇల్లు ఒక ఇల్లు ఇస్తున్నాం, మనం స్థలం ఇస్తున్నాం, ఇల్లు ఇస్తున్నాం, దంపతులు పెడితేనే మనకి పుణ్యం అని చెప్పింది. దాని ప్రకారమే ఈరోజు పట్టాలతో పాటు మీకు మీ దంపతులకి బట్టలు పెడతా ఉన్నాం. ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, 9 నెలల్లో మీరు సొంతంగా కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు. అది కూడా గతంలో ఒక ఇళ్ళ ప్లాట్ ఇచ్చినప్పుడు ఇల్లు కట్టుకోవాలంటే కానీ కట్టుకోవాల్సి వచ్చేది. కానీ ఈరోజు మీరు ఒక స్టేర్గా, 2 స్టేర్గా, 3 స్టేర్గా కట్టుకోవచ్చు. ఆ ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ గవర్నమెంట్ కట్టియాలంటే అందరికీ ఒక కాలనీ లాగా అందరు కూడా ఒకే టైప్ ఆఫ్ మోడల్ హౌస్ కూడా చూపిస్తారు. ఆ మోడల్ హౌస్ ప్రకారం ప్రభుత్వం కట్టించిస్తుంది. అది మొత్తం కూడా ఎమ్యూనిటీస్ తో పాటు మోడల్ హౌస్ అన్ని కూడా కట్టిన తర్వాత మీకు ఇంకోటి కూడా ప్రొవిజన్ ఇచ్చారు. ఒక 6 సంవత్సరాల తర్వాత మీరు ఆ రిజిస్టర్ చేసినటువంటి మీ స్థలం, ఇల్లు, మీ ఆరు ఇల్లు కట్టి ఉంటుంది కాబట్టి అది మీరు మీ అవసరాలకి అమ్ముకోవచ్చు, లేకపోతే బ్యాంకులో పెట్టుకోవచ్చు, అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. అంటే నేను అమ్ముకోమని చెప్పట్లా, అది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు మీ పిల్లలు కూడా ఆ ఆస్తి ఆ రోజు మీరు 2030లో మీరు అడిగితే 10 లక్షల రూపాయలు మా ఆస్తి అని చెప్పి కూడా మీరు అది చెప్పచ్చు. వాళ్ళు కొనటానికి వస్తే 10 లక్షలు మాదని చెప్పవచ్చు కాబట్టి సభాగా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాదు ఈ హౌస్ కూడా మీ ఆశీస్సులతో మళ్ళీ నేను గెలిస్తే 9 నెలల లోపల మీకు ఇల్లు కట్టించి, 9 నెలల లోపల కట్టించి మీకు గృహ ప్రవేశాలు చేయించి అప్పుడు కూడా మీ దంపతులు బట్టలు పెడతా అని చెప్పి సభాగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా కూడా మాట నిలబెట్టుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ ఇష్టం, మీ ఆప్షన్ అది. మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే మీరు 2 రోజుల్లోనే మొదలు పెట్టుకోవచ్చు. ప్రభుత్వం కట్టేవాలంటే అందరి దగ్గర మీ దగ్గర తీసుకొని ఆప్షన్ ఏది ఉందో తీసుకొని దాని ప్రకారంగా ప్రభుత్వం కట్టేవాళ్ళు ప్రభుత్వం కట్టుకుంటారు, లేకపోతే మీ సొంతంగా కట్టుకోవాలంటే క్రమంలో కట్టుకోవచ్చు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి మీ అందరూ కూడా ఒకటే ఒక విన్నపం, 5 సార్లు ఎమ్మెల్యే గెలిపించారు, చివరిసారిగా పోటీ చేస్తా ఉన్నాం. మీ అందరి ఆశీస్సులు ఉంటే మళ్ళా గెలిస్తే మీ రుణం నేను తీర్చుకుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇప్పుడు ఈ పట్టా కార్యక్రమం కొన్ని నేను ఇస్తాను. తర్వాత మా మా మిసెస్, మా కోడలు అందరూ కూడా, మా కోడలు వల్ల ఏమంటారు, మా కోడలు తమ్ముడు భార్య, వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ, వీళ్ళందరూ కూడా మీకు దగ్గరుండి మొత్తం మీ అందరూ కూడా పట్టాలు ఇచ్చిన తర్వాతే వాళ్ళు వీళ్ళకి పోతారని కూడా ఈ సభగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.